మొదట తెలుగు మాట్లాడిన వారు
మొదటి తెలుగు మాట్లాడిన వారు శాతవాహన ప్రజలు.
శాతవాహన ప్రజలు. మొదటి తెలుగు కవి నన్నయ్య.
మొదటి తెలుగు కవి నన్నయ్య.
మొదటి తెలుగు రాష్ట్రపతి
మొదటి తెలుగు రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి.
నీలం సంజీవరెడ్డి. మొదటి తెలుగు ప్రధాని పివి నరసింహారావు.
మొదటి తెలుగు ప్రధాని పివి నరసింహారావు.
మొదటి తెలుగు ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు.
మొదటి తెలుగు ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు.
మొదట భారతరత్న పొందిన తెలుగువారు
మొదట భారతరత్నం పొందిన తెలుగువారు పివి నరసింహారావు.
పివి నరసింహారావు. మొదటి తెలుగు సినిమా భీష్మ ప్రతిజ్ఞ.
మొదటి తెలుగు సినిమా భీష్మ ప్రతిజ్ఞ.
మొదటి తెలుగు సినిమా హీరో
మొదటి తెలుగు సినిమా హీరో
రఘుపతి సూర్యప్రకాశ్.
రఘుపతి సూర్యప్రకాష్.
మొదటి విశ్వవిద్యాలయం
మొదటి విశ్వవిద్యాలయం
ఉస్మానియా విశ్వవిద్యాలయం.
ఉస్మానియా విశ్వవిద్యాలయం.
మొదటి మొదటి కళాశాల ప్రభుత్వ కాలేజీ రాజమండ్రి.
మొదటి కళాశాల పవిత్ర కాలేజీ రాజమండ్రి.
మొదటి పాఠశాల
మొదటి పాఠశాల
Saint Aloysius
Saint Aloysius Anglo Indian high school.
Anglo Indian high school. మొదటి తెలుగు దినపత్రిక
మొదటి తెలుగు దినపత్రిక కృష్ణా పత్రిక.
కృష్ణా పత్రిక. Very good.